ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభువు దినపు అనేక ఆశీర్వాదములు మీకును మీ కుటుంబమునకును సదాకాలము కలిగియుందురుగాక. దైవ కృపను బట్టి ఇంకనూ సజీవులుగా ఉన్న మనము సజీవుడగు దేవుని ఆరాధించునట్లుగా పురికొల్పును పొందుదుముగాక. ప్రభువు సజీవుడు. ఇదిగో నేను మృతుడనైతిని, కానీ యుగ యుగములు జీవించుచున్నాను అని 17వ వచనం ప్రకటన మొదటి అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. అవును, ఆయన మృతుడయ్యాడు. మన పాపముల కొరకై ఆయన మరణించాడు. మనల్ని నీతిమంతులుగా చేయుట కొరకై తిరిగి లేచాడు. కనుక మన కొరకు మరణించిన వాడు, సమాధిని గెలిచి మన నిమిత్తమై తిరిగి లేచినవాడు ఆయన యేసుక్రీస్తు వారు. అపరాధములను క్షమించి నీతిమంతులుగా చేయుట కొరకే సజీవునిగా మన మధ్య ఉన్నాడు. ప్రభువా అని పిలిస్తే వెంటనే సమాధానమిచ్చేవాడు. నన్ను క్షమించు అని వెంటనే తక్షణమే క్షమించి శుద్ధీకరించేటువంటి వాడు. సజీవుడగువాడు, మృతుడు కాదు. ఆయన జీవము లేనివాడు కాదు. ఆయన సజీవుడగు దేవుడు. యేసుక్రీస్తు వారు మన నిమిత్తమే సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచినవాడు. అటువంటి సజీవుణ్ణి చేరితే మనకు ఆశీర్వాదము తప్పక దొరుకుతుంది కదూ. కనుక సజీవుడు యేసుక్రీస్తు వారి సన్నిధిలో మీరును ప్రతి ఆశీర్వాదమును పొంది ఆనందింతురుగాక. ఈ దినము 115వ కీర్తన 18వ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి 115వ కీర్తన 18వ వచనం. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. నా ప్రియులారా, ఆయనను స్తుతించుట అనేది ఒక గొప్ప భాగ్యం. ఎందుకు ఆయన స్తుతించాలి? మొదటి వచనములో మాకు కాదు యెహోవా, యెహోవా మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. కృపా సత్యములను బట్టి. ప్రియులారా, దేవుని యొద్ద రెండు అద్భుతమైన సత్యములు మనకున్నాయి. ఒకటి కృప, రెండవది సత్యం. అనగా కృప అనగా అర్హత లేని వారిపై చూపే దయ. అర్హత లేని మనలను, పాపపు జన్మ, పాపపు క్రియలు, పాపిష్టివారమైన మనము దేవుని యొద్దకు వెళ్ళేందుకు ఎటువంటి అర్హత లేనటువంటి మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను మన స్వరూపంలోనికి ఈ లోకానికి వచ్చి మనందరి పాపములకు ప్రాయశ్చిత్తాన్ని చేసి మరణాన్ని గెలిచి తిరిగి లేచి ఉన్నారు. కనుక మన పాపములను క్షమించేందుకు గాను ఆయన కృపను మనపై కుమ్మరించనున్నాడు. కనుక కృప ద్వారా మనకు పాప క్షమాపణ దొరుకుతుంది. రెండవది, సత్యమందు మనల్ని ఆయన ప్రతిష్ఠించేవానిగా ఉన్నాడు. పరిశుద్ధత యందు ప్రతిష్ఠించేవానిగా ఉన్నాడు. నీతియుక్తమైన జీవితంతో మనల్ని అలంకరించేవానిగా ఉన్నాడు. యోహాను 17:17 వచనంలో జ్ఞాపకం చేసుకొనవచ్చు. ప్రియులారా, కృప ద్వారా మనల్ని క్షమించి సత్యమందు మనల్ని ప్రతిష్ఠించి సత్యమయ్యున్న తనతో ఎల్లప్పుడూ జీవించే నిత్య జీవాన్ని మనకిచ్చే గొప్ప ప్రభు యేసుక్రీస్తు వారు. అందుకే ఆయనను స్తుతింపబద్ధులం. కృప ద్వారా దొరికిన పాప క్షమాపణ, సత్యమందు మనల్ని ప్రతిష్ఠించి ఆయనలో మనల్ని చేర్చుకున్న ఆధిక్యత, వీటిని బట్టి ప్రభువును స్తుతింపబద్ధులమై ఉంటూ ఉన్నాం. రెండవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ అధ్యాయంలో 10వ వచనంలో లేక 9వ వచనంలో యెహోవాను నమ్ముకొనుడి, యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము వారికి కేడెము అంటున్నాడు. కనుక ఎవరు ఆయనను నమ్ముకుంటారో వారికి ఆయన సహాయకుడిగాను, కేడెము అనగా మనల్ని కాపాడే కవచముగాను ఉంటాడు. మొదటిది పాప క్షమాపణ అనుగ్రహిస్తాడు. రెండవది దైవనీతి చేత సత్యములో ప్రతిష్ఠిస్తాడు. మూడవదిగా ఆయన మనకు సహాయము చేసేవానిగా ఉన్నాడు. నాలుగవదిగా ఆయన మనల్ని కాపాడే కేడెముగా ఉంటున్నాడు అని చూస్తున్నాం. ఐదవదిగా చూస్తే 12వ వచనంలో యెహోవా మమ్మల్ని మరచిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. ఆయన మనల్ని ఆశీర్వదించే దేవునిగా ఉన్నాడు. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
ఆశీర్వదించే దేవుడు. ఐదవదిగా ఆయన మనకు ఆశీర్వాదములను దయచేసే దేవుడు అని మనం చూస్తున్నాం. కనుక ఆయనను మనము నిత్యము స్తుతింపబద్ధులం. నిత్యము అనే మాటలో అర్థమేమిటి? మన శరీరములో జీవించుచున్న కాలము కొంచెము కాలమే. లూకా 16 అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ధనవంతుడు చనిపోయి పాతాళంలో వేదన పడుతూ ఉన్నాడు. కనుక ఈ శరీరము చనిపోతుంది, నిత్యము ఉండేది కాదు. కనుక ఈ శరీరం ఉన్నంత కాలమే కాదు, మనం నిత్యము ఆయనను స్తుతించేటువంటి ధన్యత. అనగా అర్థం ఏమిటి? తాను పాతాళంలో పడిపోయిన ఆ ధనవంతుడు ఏడుస్తున్నాడు, పండ్లు కొరుకుతున్నాడు, వేదన పడుతున్నాడే కానీ తాను దేవుని స్తుతింప ఏమాత్రము అవకాశమే లేదు. దేవుణ్ణి మారు మనస్సు పొందక దేవుణ్ణి దూషిస్తున్నారు అని కూడా ప్రకటనలో చెప్పబడుతుంది. ప్రియ చెల్లి, నా తమ్ముడ, పాతాళంలో పడిపోయేవారు, మృతుల లోకములకు వెళ్ళేవాళ్ళు ఆయనను స్తుతించలేరు కదా. ఇప్పుడు నిత్యము యెహోవాను స్తుతించదనంటే ఏమి? ఈ శరీరం విడిచిన తర్వాత కూడా మన ఆత్మ యుగ యుగాలు దేవునితో ఉంటుంది. ఆ నిత్య జీవంలో ప్రభువుని ఎల్లప్పుడూ స్తుతించేవారిగా ఉందుము అని వాక్యం సెలవిస్తోంది. కనుక నా ప్రియ సోదరి సహోదరులారా, మృతులు దేవుని స్తుతించలేరు. ప్రియులారా, పాతాళమును దిగిరిపోయిన వారు దేవుని స్తుతించలేరు. దుష్టులు, అపవిత్రులు, చెడుతనములు చేసేటువంటి వాళ్ళు, అబద్ధికులు, మోసగాండ్రు, త్రాగుబోతులు, తిట్టుబోతులు, ప్రతి విధమైన వ్యభిచార కార్యములు జరిగించేవారు, ప్రతి విధమైన చెడుతనములకు ఆధారమైన వారందరూ చచ్చి నరకానికి పోతారు. వారు దేవుని స్తుతించలేరు. ఎవరు యేసుక్రీస్తు వారిని తమ సొంత రక్షకునిగా అంగీకరించి వారి పాపశాపములన్నిటినీ పోగొట్టుకొని ఆయనిచ్చే క్షమాపణను పొంది నిత్య జీవానికి వారసులై ఉంటారు, సత్యమందు ప్రతిష్ఠించబడి ఉంటారు. ఎవరు ఆయన సహాయమును పొందుతూ ఉంటారు, ఎవరు ఆయనను కేడెముగా చేసుకున్నారు, వారు ఆశీర్వదించబడుతూ ఉంటారు. కనుక యుగ యుగాలు దేవుని స్తుతించే ధన్యత వారు కలిగి ఉంటారు. అటువంటి నిత్య జీవములో మీరును ప్రభువును స్తుతించేవారిగా ఉండాలి. అదే ఈ వాక్య భాగం యొక్క సారం. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. నిత్యం యెహోవాను స్తుతి. ఎందుకని? ఆయన ఇంతగా మనల్ని ఆశీర్వదించిన దేవుడు, తన పరలోకానికి పాత్రులుగా చేసిన దేవుడు. అందుకే యుగ యుగాలు ఆయనతో జీవిస్తూ ఆయనను స్తుతించి ఆరాధించే భాగ్యం మీరును తప్పక కలిగి ఉండటానికై పాప క్షమాపణ యొద్దకు రండి.
ఆయన ఇచ్చే నిత్య జీవానికి వారసులు అవ్వండి. ఆయన సత్యమందు ప్రతిష్ఠించబడండి. ఆయనను సహాయకునిగా చేసుకొనండి. ఆయన భద్రతలో కాపుదలలో ఆనందిస్తూ రండి. ఆయన చేత ఆశీర్వాదములు పొందుతూ ఆయనను ఆరాధిస్తూ రావలసినదిగా ప్రభు నామంలో మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయమందు మీరు మాకిచ్చిన నీ సన్నిధికై వందనములు. నీ మాటలను ఆశీర్వదించుము. ఈ ప్రియులను ఇట్టి ఆశీర్వాదములకు పాత్రులుగా చేసి నిత్యము నిన్ను స్తుతించే ఆ నిత్య జీవములో వీరు ఆనందించే భాగ్యాన్ని ప్రసాదించుమని యేసుక్రీస్తు వారి నామమున కృతజ్ఞతా స్తోత్రములతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపా సత్యములు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.